Hello hello. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన. స్తోత్రం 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 తండ్రి, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవము కలిగిన మా యేసయ్య, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన నెలలు, గడిచిన సంవత్సరము అంతా మమ్మల్ని కాచి కాపాడావు. మా ప్రతి పరిస్థితిలో మీరు తోడుగున్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, మహాదేవుడవు, సర్వశక్తిమంతుడు, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, ఇది మొదలకు నిరంతరము కాపాడుతూ పోషిస్తూ నడిపిస్తున్న మంచి నాయకుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి ప్రభువా, గడిచిన ప్రభువా మరి దేవా ఇరవై నాలుగు సంవత్సరం అంతా కాచి కాపాడావు, నీ కొందనాలు. నీ కృపలో మమ్మల్ని అందరూ భద్రపరిచావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, లోకంలో ఎంతోమంది మాకన్నా గొప్పవారు, పేరు ప్రఖ్యాతిగాంచిన వారు, మేధావులు అనేకులు ప్రభువా మరి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటున్నారు తండ్రి. మేమైతే వారికన్నా గొప్పవారం, మంచివారం కాదు, కానీ కేవలం నీ కృపను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే విధానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇట్టి రీతిగా నీ సన్నిధిలో ప్రభువా, ఈ యొక్క వాచ్ నైట్ సర్వీస్లో ప్రభువా మమ్మల్ని అందరినీ క్షేమంగా తోలుకొని తోడుకొని వచ్చినావు, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇదిగో తండ్రి ప్రభువా నాయన, పాటలో మీరు తోడుగుండండి, ఆరాధనలో మీరు తోడుగుండండి. దేవ, ప్రతి ఒక్క అంధకార చీకటి శక్తులను యేసుక్రీస్తు నామములో దూరపరచండి. దేవా, మీరు దిగిరండి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇదిగో తండ్రి ప్రభువా నాయన, మీ దాసుని ప్రభువా మీరు నాయన నీ సులోచన మరుగుపరచండి. దేవా, మీరే తనని మాట మనసున ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చక్కగా క్రమంగా మర్యాదగా నీ మహిమకారంగా నాయన ఈ వాసన సర్వీసును జరిగించి మస్తున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా నాయన, ప్రభు నాయన తండ్రి సన్ను ప్రార్థిస్తున్నాం. అందరినీ స్వాధీనించుకోండి తనకి స్తుతులు చెల్లిస్తున్నాం. వస్తున్న బిడ్డలందరినీ క్షేమంగా మా సంఘం నడిపించి మస్తున్న ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభు, ప్రారంభం మొదలు ప్రారంభం ప్రారంభంతో ప్రభు ముగించేంత వరకు నీ కృప నీ యొక్క సన్నిధి ఇక్కడ నుంచి నడిపించి మీరు ఒక్కరే మహిమ గంధ ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
దేవుని మహిమ కలుగును గాక. పాటలు పాడుతూ దేవుని నామాన్ని మహిమపరదాం. దేవుడు చేసిన ప్రతి మేలు ఉపకారమును బట్టి స్తుతిస్తూ ఆయన నామాన్ని గొప్ప చేద్దాం. సత్యదేవర్చిన పాటల పుస్తకంలో నుంచి మొదటి ఒకటో నంబర్ పాట దేవ్ స్తోత్రం చెల్లింతమని పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరదాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివారాత్రములో కంటి పాపవలే కాచి, దివారాత్రములో కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి, కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవయాగముగా మా శరీరము సమర్పించి, సజీవయాగముగా మా శరీరము సమర్పించి, సంపూర్ణ సిద్ధినంద శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ సిద్ధినంద శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసము నీచితివి. సాతాన్ని జయించుటకు విశ్వాసము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి.
యేసుని వెంబడింప ఎంత భాగ్య.